మనమందరం చిన్నప్పుడు వుట్టి కొట్టడానికి వెళ్ళి ఉంటాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఈ సంప్రదాయం ఎందుకు కృష్ణాష్టమి రోజే చేస్తారు? ఇది కేవలం ఆట కాదు, దీని వెనుక అద్భుతమైన కథ ఉంది. వుట్టి అంటే వెన్న, పెరుగు, పాలతో నిండిన మట్టి కుండ. దీనిని ఎత్తుగా కట్టి అందులో పువ్వులు, పసుపు, కొబ్బరి కూడా ఉంచుతారు. కృష్ణాష్టమి రోజున దాన్ని పగలగొట్టడం ఒక ప్రత్యేక సంప్రదాయం. ద్వాపర యుగంలో గోకులమంతా వెన్నవాసనతో నిండిపోయేది. చిన్న గోపాలుడు తన స్నేహితులతో కలిసి ఎవరూ లేని సమయంలో ఇళ్లలోకి దూరి మట్టి కుండను పగలగొట్టి వెన్న తినేవాడు. ఒక్కసారి కాదు, పదే పదే అదే ఆట. అందుకే గోకులవాసులు కుండలను ఎత్తులో కట్టేశారు. కానీ అది కూడా కృష్ణుడి ఆటపాటికి అడ్డు కాలేదు. కృష్ణుడి ఈ వెన్న దొంగతనం ఒక మాయ మాత్రమే కాదు, ఒక గాఢమైన సందేశం కూడా ఉంది. మనకు కావాల్సింది అందుకోవడానికి కృషి చేయాలి, అందుకోసం కలిసికట్టుగా పనిచేయాలి. కృష్ణాష్టమి రోజున వుట్టి కొట్టడం అంటే కృష్ణుడి బాల్య లీలలను గుర్తు చేసుకోవడం, ఆ ఆనందాన్ని మళ్ళీ ఆస్వాదించడం. ఈ సంప్రదాయానికి వెనుక మరొక అద్భుతమైన రహస్యం ఉంది. మట్టి కుండ మన మనసు, వెన్న పవిత్రమైన జ్ఞానం. దాన్ని అందుకోవడానికి మనం కష్టపడాలి, అడ్డంకులు దాటాలి, మనం శిఖరానికి చేరాలి. శారీరకంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా. కుండ పగలగొట్టినప్పుడు వెన్న పంచుకోవడం జ్ఞానం, ఆనందం అందరికీ పంచాలనే సంకేతం. ఈ రోజుల్లో Vutti Panduga కేవలం ఆట మాత్రమే అనుకుంటారు. కానీ దానిని ఆస్వాదించే క్షణంలో కృష్ణుడి చిలిపి నవ్వు మన చుట్టూ ఉందని భావించాలి. కృష్ణాష్టమి రోజు వుట్టి కొట్టడం మనలో ఐక్యత, పట్టుదల, ఆనందాన్ని నింపుతుంది. అది కేవలం కుండ కాదు, మన కలలు, మన కృషి, మన విజయానికి ప్రతీక. మీలో ఎంతమందికి కృష్ణాష్టమి రోజు వుట్టి కొట్టడం ఇష్టమో కామెంట్ చేయండి.